మార్నింగ్ అవుతుంది. దర్శన్ నిద్రపోతూ ఉంటాడు. శరణ్య నిద్ర లేచి మొహన ఉన్న బొట్టు చెరుపుకొని పూలన్నీ కూడా మొహం నిండా పూసుకొని జుట్టంతా చెల్లా చెదురుగా చేసుకొని రూమ్లో నుంచి బయటకు వస్తుంది. శరణ్య రూమ్లో నుంచి బయటికి రావటం అనన్య చూస్తుంది. శరణ్య, రాత్రి అంతా సవ్యంగా జరిగిందా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అంతా బాగానే జరిగిందక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నాకు ఎందుకో అనుమానంగా ఉంది అని చెప్పి అనన్య అంటూ ఉంటే, చూడక్క నా జుట్టంతా చెదిరిపోయింది, పూలన్నీ చెల్ల చెదురుగా ఉన్నాయి అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, అవన్నీ నువ్వే కావాలని చెరుపుకున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అనన్య శరణ్యను అంటూ ఉంటుంది. ఇక శరణ్య ఒక్కసారి షాక్ అయ్యి, అదేం లేదక్క, మేమిద్దరం సంతోషంగానే ఉన్నాం రాత్రి అని చెప్పి అనన్యకు చెప్తూ ఉంటుంది. అయితే సరే, నువ్వు దర్శన్ సంతోషంగా ఉండటమే నాకు కూడా కావాలి అని చెప్పి అనన్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటే శరణ్య ఏడ్చుకుంటూ అనన్య దగ్గరకు వెళ్తుంది. ఏమైంది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. దూరం నుంచి ఇదంతా కూడా ఆనంద భైరవి చూస్తూ ఉంటుంది. మరి ఆనంద భైరవికి దర్శన్ శరణ్యను దూరం పెడుతున్నట్టు అర్థమైందా? ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.